ఆరోగ్యమే మహాభాగ్యం. కోటి విద్యలు కూటి కొరకే అంటారు. మనకున్న ఎన్నో సమస్యలకు పరిష్కారం మంచి ఆరోగ్యం, మనశ్శాంతి మాత్రమే. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం అత్యంత ప్రమాదకరం. ఎంతో విలువైన ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు పాటించాల్సిన కొన్ని చిట్కాలు గురించి తెలుసుకుందాం. ఆరోగ్యం కోసం ఉదయం లేవగానే గోరువెచ్చని నీళ్లు తాగడం మలబద్ధకానికి ఉపశమనం ఇస్తుంది. తులసి ఆకులు ప్రతిరోజు తినడం శ్వాసకోశ సమస్యలకు మంచిది. నిమ్మరసం, తేనె కలిపిన గోరువెచ్చని నీళ్లు త్రాగడం శరీరంలో టాక్సిన్లను తొలగిస్తుంది. ఆహారం తిన్న తర్వాత ఎల్లప్పుడూ ఐదు నిమిషాలు నడవడం జీర్ణక్రియకు మేలు చేస్తుంది. తేనెను రోజువారీగా వినియోగించడం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ప్రతిరోజు పది నిమిషాలు యోగా చేయడం మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. పాలలో చిటికెడు కుంకుమ పువ్వు వేసుకుని త్రాగడం చర్మ కాంతిని పెంచుతుంది. గోరువెచ్చని నీటిలో వెల్లుల్లి ముక్కలు కలిపి త్రాగడం కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అల్లం పేస్టు తేనెతో కలిపి తీసుకోవడం గొంతు సమస్యలకు ఉపశమనం ఇస్తుంది. ములతానీ మట్టి పేస్టు చర్మంపై వేస్తే మొటిమలు తగ్గుతాయి. జీర్ణక్రియ మెరుగుకు అజవైన్ నీళ్లు తాగడం అజీర్తి సమస్యలను తొలగిస్తుంది. పుదీనా ఆకుల రసం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. సోంపు నీటిని ప్రతి భోజనానికంటే ముందు త్రాగడం కడుపు నొప్పిని తగ్గిస్తుంది. ఆహారంలో ఇంగువ వినియోగించడం వాయువులను నివారిస్తుంది. ఎండుగోంగూర పచ్చడి ఆహారానికి జీర్ణశక్తిని పెంచుతుంది. లవంగాలను నోటిలో ఉంచుకుని నమలడం కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. రోజూ చిన్న ముక్క జీలకర్రను తినడం పేగు ఆరోగ్యానికి మంచిది. ఆరటిపండును దాహం ఉన్నప్పుడు తినడం శరీరానికి ప్రబల శక్తిని అందిస్తుంది. ఎండుగసల అందులో పంచదార కలిపి పానీయంగా తీసుకోవడం జీర్ణశక్తిని పెంచుతుంది. మిరియాల పొడి మరియు నిమ్మరసం కలిపి తీసుకోవడం మలబద్ధకానికి ఉపశమనం ఇస్తుంది. చర్మం కోసం ఆలివ్ ఆయిల్ను ముఖానికి రాయడం చర్మాన్ని మృదువుగా చేస్తుంది. ఆలివ్ లేదా కొబ్బరి నూనెలో చిటికెడు కుంకుమ పువ్వు కలిపి రుద్దడం చర్మ కాంతిని మెరుగుపరుస్తుంది. నిమ్మరసంలో తేనె కలిపి ముఖానికి పూతగా వేయడం మొటిమలు తగ్గిస్తుంది. ఆలివ్ ఆయిల్ మరియు వడపు నీటి మిశ్రమాన్ని రాత్రిపూట చర్మానికి రాయడం మొటిమల కట్టడికి సహాయపడుతుంది. రోజూ ఎండుగోంగూర రసం తాగడం చర్మానికి మేలు చేస్తుంది. ఆలివ్ లేదా గోరింటాకు మిశ్రమంతో జుట్టు నూనెగా మర్దన చేయడం జుట్టు రాలకుండా చేస్తుంది. పసుపు మరియు దవడమొక్క కలిపిన మిశ్రమాన్ని చర్మంపై పూతగా వేయడం మంచిదని అంటారు. పెరుగు, మధు, నిమ్మరసం మిశ్రమం వాడడం మృదువైన చర్మం కోసం మంచిది. పొడి చర్మానికి ఆలివ్ ఆయిల్ మరియు అలోవెరా జెల్ వాడడం ఉత్తమం. రోజూ గుడ్డు ముద్ద ముఖానికి పూతగా వేయడం చర్మం చిట్లకుండా ఉండటానికి ఉపయోగకరంగా ఉంటుంది. రోగనిరోధక శక్తి కోసం రోజూ వేడి పాలలో కుంకుమ పువ్వు కలిపి త్రాగడం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తులసి ఆకులను చూర్ణం చేసి ప్రతిరోజూ తినడం రోగనిరోధకతకు ఉపయోగకరంగా ఉంటుంది. నిమ్మరసం, తేనె కలిపి తీసుకోవడం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అల్లం, వెల్లుల్లి ముద్దను పంచదారతో కలిపి తీసుకోవడం ఫలితాలను ఇస్తుంది. హరితకి చూర్ణం రోజూ తీసుకుంటే రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. అశ్వగంధ వాడటం శరీర శక్తిని పెంచుతుంది.
గ్రీన్ టీ త్రాగడం ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. ఆముదం చెక్కలను వేడి చేసి వాటి నీళ్లు త్రాగడం రోగనిరోధక శక్తి పెంచుతుంది. నాచు మొక్కలు ముద్దగా చేసి పాలు, తేనెతో కలిపి తీసుకోవడం రోగనిరోధక శక్తి పెంచుతుంది. దాల్చిన చెక్క నీళ్లు వేడి చేసి త్రాగడం గొంతు సమస్యలకు ఉపశమనం ఇస్తుంది. జుట్టు ఆరోగ్యం కోసం గోరింటాకు పేస్టును జుట్టుకు రాయడం జుట్టు పెరుగుదలకు మంచిది. ఆలివ్ ఆయిల్తో జుట్టు మసాజ్ చేయడం జుట్టు రాలకుండా ఉండేందుకు సహాయపడుతుంది. బాదం నూనెను తలపై రుద్దడం జుట్టుకు పొడవు మరియు మెరుగు ఇస్తుంది. మెంతి గింజల పేస్టును జుట్టుకు రాయడం చుండ్రును తగ్గిస్తుంది. అరటిపండు మరియు పెరుగు మిశ్రమాన్ని జుట్టుకు రాయడం తేమను ఇస్తుంది. ఆలివ్ ఆయిల్లో నిమ్మరసం కలిపి తలపై రుద్దడం చుండ్రు సమస్యను నివారిస్తుంది. నువ్వుల నూనెతో తల నడుము వరకు మసాజ్ చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. ముదురు జుట్టు కోసం ఆమ్లా పేస్టును ఉపయోగించడం మంచిది. తలస్నానానికి ముందు ఆముదం నూనెను వేడి చేసి రాయడం జుట్టు రాలడం తగ్గిస్తుంది. త్రిఫల చూర్ణం తీసుకోవడం జుట్టు ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటుంది. శరీర డిటాక్సిఫికేషన్ కోసం రోజూ ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి త్రాగడం శరీర డిటాక్సిఫికేషన్కు మేలు చేస్తుంది. తులసి ఆకుల రసం తీసుకోవడం రక్తాన్ని శుభ్రపరుస్తుంది. అశ్వగంధ పౌడర్ పాలు లేదా నీటిలో కలిపి తీసుకోవడం శరీరానికి ఉత్తేజాన్ని ఇస్తుంది. గోమూత్రం చిటికెడు తీసుకోవడం డిటాక్సిఫికేషన్కు సహాయపడుతుంది. గోరువెచ్చని నీటిలో వెల్లుల్లి ముక్కలు కలిపి త్రాగడం లివర్ ఆరోగ్యానికి మంచిది. ఆలివ్ లేదా గోసాంబర నూనెలు శరీరానికి మర్దన చేయడం డిటాక్సిఫికేషన్లో సహాయపడుతుంది. త్రిఫలా నీటిని వాడడం శరీరంలో వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. అలోవెరా జ్యూస్ రోజూ త్రాగడం శరీరాన్ని శుభ్రపరుస్తుంది. ఐదు పుదీనా ఆకులతో తయారు చేసిన టీ రక్తాన్ని శుభ్రపరుస్తుంది. బీరువా ఆకుల రసం డిటాక్సిఫికేషన్కు ఉపయోగపడుతుంది. డయాబెటిస్ నియంత్రణకు వేడి నీటిలో మెంతులు నానబెట్టిన తరువాత ఆ నీటిని త్రాగడం రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. అరటిపండు ఆకులను కషాయంగా చేసుకుని తీసుకోవడం డయాబెటిస్ నియంత్రణకు సహాయపడుతుంది. ఏలకుల పొడిని తేనెతో కలిపి తీసుకోవడం డయాబెటిస్ను నియంత్రిస్తుంది. కరివేపాకు ఆకులను రోజూ నమలడం రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గిస్తుంది. నిమ్మరసం మరియు కొబ్బరి నీళ్లు కలిపి త్రాగడం డయాబెటిస్ రోగులకు ఉపయోగపడుతుంది. ఆమ్లా రసం మరియు మెంతి పొడి మిశ్రమం డయాబెటిస్ నియంత్రణకు సహాయపడుతుంది. రోజూ జామాకులు నమలడం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. సోంపు నీటిని డయాబెటిస్ రోగులు రోజూ తాగడం మంచిది. వేడి నీటిలో పసుపు కలిపి తీసుకోవడం డయాబెటిస్ రోగులకు ఉపశమనం ఇస్తుంది. వేపాకులను పొడిగా చేసి వాడడం డయాబెటిస్ నియంత్రణలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యం కోసం రోజూ బాదం తినడం గుండెకు ఆరోగ్యకరంగా ఉంటుంది. వెల్లుల్లిని తినడం గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. జీడిపప్పు, వాల్నట్ వంటి డ్రై ఫ్రూట్స్ తినడం గుండెకు మంచిది. నువ్వుల నూనెతో వంట చేయడం గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఆమ్లా పౌడర్ తీసుకోవడం గుండెకు రక్షణ కల్పిస్తుంది.
నారినేడు రసం గుండె సమస్యలకు ఉపశమనం ఇస్తుంది. రోజూ గ్రీన్ టీ త్రాగడం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఆహారంలో తక్కువ మసాలాలు ఉపయోగించడం గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. గోధుమలు, అవాల్స్, జొన్నలు ఆహారంలో భాగం చేయడం గుండె ఆరోగ్యానికి మంచిది. రోజూ యోగా చేయడం గుండె సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. దేహ బలాన్ని పెంచడానికి వేపాకులు తినడం శరీర బలాన్ని పెంచుతుంది. రోజూ పాలతో బాదం కలిపి త్రాగడం శక్తిని పెంచుతుంది. చనిపప్పు, పెసరపప్పు లాంటి పప్పు పదార్థాలు ఆహారంలో కలుపుకోవడం శక్తి పెంచుతుంది. గోరువెచ్చని పాలలో తేనె కలిపి త్రాగడం శరీరాన్ని ఉత్సాహపరుస్తుంది. అశ్వగంధ పొడి పాలను కలిపి తీసుకోవడం శక్తిని ఇస్తుంది. రోజూ అరటిపండు తినడం శక్తి పెంచుతుంది. నువ్వుల నూనె మర్దన చేయడం శరీర బలాన్ని ఇస్తుంది. బాదం, ఆక్రోటు లాంటి డ్రై ఫ్రూట్స్ తినడం శక్తి మరియు బలం ఇస్తుంది. రోజూ గోరు ముద్ద జ్యూస్ త్రాగడం శక్తిని పెంచుతుంది. పాలలో ఖర్జూరం కలిపి త్రాగడం శరీరానికి శక్తిని ఇస్తుంది. పిల్లల ఆరోగ్యం కోసం పిల్లలకు ఉదయం పాలలో పసుపు కలిపి త్రాగించడం రోగనిరోధకతను పెంచుతుంది. పిల్లలకు తేనె మరియు వెల్లుల్లి ముద్ద ఇవ్వడం జలుబు, దగ్గు నివారిస్తుంది. పుదీనా ఆకులను రసం చేసి పిల్లలకు త్రాగించడం జీర్ణక్రియకు మేలు చేస్తుంది. తులసి ఆకులను పిల్లలకు చూర్ణంగా తినిపించడం రోగనిరోధకతను పెంచుతుంది. నువ్వుల నూనె మర్దన పిల్లల కండరాలను బలంగా మారుస్తుంది. చింతపండు రసం జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ముల్తానీ మట్టి వేసి పిల్లల చర్మాన్ని శుభ్రపరచడం మంచిది. ఆలివ్ ఆయిల్తో పిల్లల చర్మాన్ని మర్దించడం మంచిది. రోజూ చిన్న ముక్క బెల్లం తినిపించడం హేమోగ్లోబిన్ మెరుగుపరుస్తుంది. పిల్లలకు బాదం పాలు త్రాగించడం మెదడుకు శక్తిని ఇస్తుంది. ఈ చిట్కాలు ఆయుర్వేద శాస్త్రంలో నింపబడిన జ్ఞానం ఆధారంగా ఉన్నాయి. ఈ చిట్కాలు ప్రయత్నించే ముందు వైద్యుల సలహా తీసుకోవడం మరింత భద్రత కోసం మంచిది.